నేడు పౌరులుగా మనకున్న హక్కులు, చట్టాలు లేని సమాజంలో స్వేచ్ఛ కోసం, భూమి కోసం, హక్కుల రక్షణ కోసం, ప్రకృతి పరిరక్షణ కోసం, ఈ నేలను, ఈ అడవిని, ఆదివాసీ జనాన్ని కాపాడేందుకు ప్రాణాలర్పించిన వీరుల్లో అత్యంత గొప్ప నాయకుడు బిర్సా ముండా. ఈయన జార్ఖండ్ చరిత్రలో ఒక ఆదివాసీ గిరిజన పోరాట వీరుడు, ఒక ఆధ్యాత్మిక గురువు. 1890లో బ్రిటిష్ దమనానికి ధైర్యంగా వారిగుండెల్లో సింహస్వప్నంగా నిలిచిన ఆదివాసీ పోరాటయోధుడు బిర్సా ముండా. ఆదివాసీల భూమి హక్కుల కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఉల్గులననే మహాతిరుగుబాటుకు నాంది పలికాడు. కేవలం 25 సంవత్సరాల వయసే జీవించిన అతని పోరాట స్ఫూర్తి, చేసిన త్యాగం ఎంతోమంది అడవి బిడ్డలకు ప్రేరణగా, దేశచరిత్రలో చెరగని ముద్రగా నిలిచింది. అందుకే భారత ప్రభుత్వం NOVEMBER 15ను Birsa Munda 150వ జయంతి సందర్భంగా ఆదివాసీల ఆత్మగౌరవాన్ని గుర్తు చేయడానికి ఈరోజును జనజాతీయ గౌరవ్ దివస్గా ప్రకటించింది. Birsa Munda ఒక స్మారక చిహ్నంగా కాకుండా జ్ఞాపకాలలో నిలిచే విధంగా ఆదివాసీ వీరుల గాథలు పాఠ్యాంశాలలో భాగం కావాలి. భావితరాలు వారు చేసిన త్యాగాలను స్ఫూర్తిగా పొందాలి. అప్పుడే జనజాతీయ గౌరవ దివస్ సార్థకమవుతుంది.